డీటెయిల్స్ చూద్దాం. పహల్గామ్ ఉగ్రవాదులు కశ్మీర్లోనే తిష్టవేశారు. ఉగ్రదాడి జరిగి వారం రోజులు గడుస్తున్న ముష్కరులు ఇంకా కశ్మీర్లోనే ఉన్నట్లు సమాచారం అందింది. తమ ఉనికి బయటపడకుండా అవసరమైన ఆహార సామగ్రిని తమతో పాటే ఉంచుకున్నట్లు సమాచారం. దక్షిణ కశ్మీర్లో ఉగ్రవాదులు తిష్టవేసినట్లు ఎన్ఐఏ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తుంది. హఫీజ్ సయ్యద్కు పాక్ ప్రభుత్వం భద్రతను పెంచింది. పహల్గామ్ ఉగ్రదాడికి మూలకారకుడు సయ్యద్ అని భారత్ నిఘా వర్గాలు భావిస్తుంది. సయ్యద్ భద్రతను 4 రెట్లు పెంచడంతో భారత్ అనుమానాలు బలపడుతున్నాయి. సయ్యద్ నివాసానికి 4 కిలోమీటర్ల పరిధిలో హై రెజల్యూషన్ కెమెరాలు ఏర్పాటు చేసి సయ్యద్ నివాసం చుట్టూ పహారా కాస్తుంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారస్థాయికి చేరుకున్నాయి. ఉగ్రదాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోవడంతో ఈ ఉగ్రదాడిని భారత్ తీవ్రంగా ఖండించింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా కఠిన నిర్ణయాలు తీసుకుంది. దీంతో పాక్ ఆర్మీ కశ్మీర్ సరిహద్దుల వద్ద కవ్వింపు చర్యలు పాల్పడుతుంది. ఇక పాక్ ఎత్తుగడలను సమర్థవంతంగా తిప్పికొట్టేందుకు భారత్ త్రివిధ దళాలు సన్నద్ధమవుతున్నాయి. ఈ మేరకు భారత్ తన పశ్చిమ సరిహద్దులో అధునాతన జామర్ వ్యవస్థలను మోహరించింది. ఒకవేళ పాకిస్తాన్ గగనతలం నుంచి కవ్వింపు చర్యలకు పాల్పడితే పాకిస్తాన్ సైనిక విమానాలు ఉపయోగించే గ్లోబల్ నావిగేషన్ శాటిలైట్ సిస్టమ్ సిగ్నళ్లను అడ్డుకోవడమే లక్ష్యంగా చర్యలు తీసుకుంటుంది. భారత్ ఉపయోగించే జామర్ వ్యవస్థలు పాకిస్తాన్ వైమానిక నావిగేషన్ను దెబ్బతీయడం ద్వారా ఆ దేశ దాడి సామర్థ్యాన్ని గణనీయంగా దెబ్బతీస్తుంది. భారత్ అంటే పాక్ భయమని అమెరికా స్పష్టం చేసింది. అయితే రెండు దేశాల మధ్య యుద్ధం వస్తే అది కశ్మీర్ లాంటి అంశంతోనే మొదలవుతుందని CIA ముందే ఊహించిందని ఓ రహస్య నివేదికలో వెల్లడించినట్లు తెలుస్తుంది. ఈ యుద్ధంలో పాక్ ఖచ్చితంగా వెనుకబడుతుందని CIA ధీమా వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఈ విషయాన్ని 1993లోనే చెప్పామని అమెరికా వెల్లడించినట్లు పేర్కొంది.
భారత్లోని పాకిస్తానీలకు ఊరట లభించింది. భారత్లో ఉన్న పాకిస్తానీలు వెళ్లేందుకు గడువు పొడిగించింది కేంద్రం. పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ సంబంధాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఈ క్రమంలోనే పాక్ జాతీయులు మన దేశం వీడి వెళ్లేందుకు గడువు విధించింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఆ ఉత్తర్వులో తాజాగా సవరించినట్లు తెలుస్తుంది. పాక్ జాతీయులు తిరిగి వెళ్లడానికి ఇచ్చిన గడువు మంగళవారంతో ముగిసింది. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 30న వాగా అటారీ సరిహద్దును మూసివేస్తామని గతంలో కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఇచ్చిన ఉత్తర్వును తాజాగా సవరించినట్లు సమాచారం. ఆంక్షలు సడలడంతో తదుపరి ఆదేశాలు వెలువడే వరకు వారు సరిహద్దు నుంచి పాక్ వెళ్లేందుకు వెసులుబాటు కలిగిందని జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ను వీడి వెళ్లాలని పాక్ జాతీయులను కేంద్ర ప్రభుత్వం ఆదేశించిన నేపథ్యంలో బుధవారం నాటికి మొత్తం 786 మంది వెళ్లిపోయారు. వారిలో 55 మంది దౌత్యాధికారులు, వారి డిపెండెంట్లు, సహాయక సిబ్బంది, 8 మంది పాకిస్తాన్ వీసాలున్న భారతీయులున్నారు. గత 6 రోజుల్లో వారంతా అటారీ వాఘా సరిహద్దు మీదుగా పాకిస్తాన్కు వెళ్లిపోయారు. పాకిస్తాన్ నుంచి భారత్కు 1465 మంది వచ్చారు. వీరిలో 25 మంది దౌత్యాధికారులు, అధికారులు, దీర్ఘకాలిక వీసాలు ఉన్న 151 మంది పాకిస్తాన్ జాతీయులు ఉన్నారు. పహల్గాం ఉగ్రదాడిపై Majlis party chief MP Asaduddin Owaisi తీవ్రంగా స్పందించారు. పీఓకేలోకి చొరబడి దాడులు చేయడం కాదని శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలన్నారు. దాడులకు ప్రతిదాడులు చేయడం కాకుండా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా భారత్ అడుగులు వేయాలన్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో ఓవైసీ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి.
काश 2019 में नरेंद्र मोदी वो जो लॉन्चिंग पैड्स की जमीन को हासिल कर लेते, जहां से लॉन्च पैड्स होते वो टेररिस्ट के, वो आप उसको ले लेते। अब आप जब ये आपकी news अगर सही है तो बहुत अच्छा है, हमको जाके वहां पे ले लेना चाहिए। मेरे को नहीं मालूम आपके ऊपर आप बोल रहे खाली करके चले गए, तो खाली करके चले गए तो फिर हम जाके बैठना वहां पे और छोड़ना नहीं। अब के बार अगर कुछ एक्शन ले रहे तो घर में घुस के बैठ जाना, घर में घुस के मारते बोले ना, अब घर में घुस के बैठ जाना, खत्म, ये होना चाहिए।
पीओके ले लेना सर।
नहीं, अरे गवर्नमेंट खुद बोल रही। एक बात सुनिए, पीओके नहीं, पीओके का रेजोल्यूशन है पार्लियामेंट का, भारत की पार्लियामेंट का रेजोल्यूशन है, वो भारत का है बोल के। तो बीजेपी क्या बोलती, घर में घुस के बोले डैश डैश बोले, हम बोले घर में घुस के बैठ जाओ आप, ये खत्म होना है टेररिज्म। काश।
తెలంగాణలో కులగణన చేసి చూపించమని cmrevanth reddy అన్నారు. ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామన్నారు. కులగణనపై కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో రాహుల్ విజయం సాధించారని అన్నారు. కులగణన కోసం కేంద్ర మంత్రులతో కమిటీ వేయాలన్నారు. బీసీలకు న్యాయం జరగాలన్నదే మా లక్ష్యమన్నారు. ఆర్టీసీ కార్మికులు సమ్మెను విరమించుకోవాలని సీఎం రేవంత్ విజ్ఞప్తి చేశారు. ఆర్టీసీ క్రమంగా లాభాల బాట పడుతుందన్నారు. సమ్మె వల్ల రాష్ట్రానికి నష్టం వాటిల్లుతుందన్నారు.
గారి సూచనలు తీసుకుంటూ తెలంగాణ రాష్ట్రంలో కులగణను విజయవంతంగా ఎలాంటి వివాదాలు లేకుండా, ఎలాంటి తప్పులు లేకుండా ప్రతిపక్షాలను, అదేవిధంగా అందులో భాగస్వాములను, అదేవిధంగా ప్రజా హక్కుల సంఘాలను అందరిని కూడా వాళ్ళ అభిప్రాయాలను సేకరించి ప్రశ్నాపత్రాన్ని తయారు చేసి చట్ట పరిధిలో రాజ్యాంగబద్ధంగా ఈ వివరాలన్నింటిని కూడా సేకరించి ఈ రోజు దేశానికే ఆదర్శంగా నిలబడ్డాం. అసెంబ్లీలో తీర్మానం చేసినాం, 2 తీర్మానాలు చేసినాం. ఒకటి, జనగణనలో కులగణన కేంద్ర ప్రభుత్వం తక్షణమే చేపట్టాలి. కుల సంఘాల మద్దతు జంతర్ మంతర్లో కేంద్ర ప్రభుత్వం మీద పార్లమెంట్ జరిగేటప్పుడు ఒత్తిడి తీసుకురావడానికి రోజంతా ధర్నా చేసినాం. జాతీయ స్థాయిలో ఉన్న రాజకీయ పార్టీలు దాదాపుగా 16 పార్టీలకు సంబంధించిన ప్రతినిధులు ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొని సంపూర్ణంగా మాకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రధానమంత్రి గారిని నేను అడుగుతున్నా, మీరు ఎప్పుడు మొదలు పెడుతున్నారు, ఎప్పటిలోగా జనగణన కులగణన చేర్చి పూర్తి చేస్తారో మీరు తేదీలను నిర్ణయించండి. అదే విధంగా ఇది అమలు చేసే క్రమంలో మీరు తీసుకోబోయే నిర్ణయాలు, అమలు చేసే ముందు వచ్చే సవాళ్లను, సమస్యల్ని ఏ విధంగా అధిగమించదలుచుకున్నారో మీరు అన్ని రాజకీయ పక్షాలతో చర్చించండి. ఇది సీక్రెట్ డాక్యుమెంట్ కాదు, ఇది ఎనీ పొలిటికల్ పార్టీ రెస్పాన్సిబిలిటీ కాదు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బాధ్యత. ఇందుకోసం చేస్తున్నా అనే దానికంటే దీనివల్ల ప్రజల ప్రయోజనం ఏందో చూడాల్సిందే. ఆ ఎన్నికల ముందు వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని మేము తిప్పికొట్టినాం కాబట్టి, ప్రజలు కూడా తిప్పికొట్టి 240 సీట్లు ఇచ్చారు కాబట్టి రిజర్వేషన్లు రద్దు కాలేదు, రాజ్యాంగాన్ని మార్చలేదు. వాళ్ళు అనుకున్న 400 సీట్లు వచ్చినుంటే ఈ పాటికి దేశంలో రిజర్వేషన్లు రద్దు అయ్యేటి, రాజ్యాంగం రూపురేఖలు మారిపోయేది, ఈ రోజు కులగణన కూడా జరుగుండేది కాదు.
మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం, మీ భవిష్యత్తు ప్రణాళికల కోసం మీ ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం 18,500 కోట్ల రూపాయలు. ఈ 18,500 కోట్ల రూపాయలు మీ చేతుల్నే పెడతా. బ్యాంకులకు కట్టే బ్యాంకులకు కట్టుండి, నా ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాలు వాళ్ళకి ఇయ్యండ్రి, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇయ్యండ్రి, మిగతాది ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుండ్రి. తెలంగాణ గొప్పగా పరిపాలించిన అన్నాడు. 10 ఏళ్ళనే అన్నాడు, మొదటి తారీఖు నా జీతాలు ఇచ్చిండు. ఆ సోదరులారా, ప్రభుత్వ ఉద్యోగస్తులను గుండె మీద చేసుకొని చెప్పమనుండ్రి. మీరు సమ్మె పోటు ఏమన్నా ఇచ్చిండ్రంటే ఇది రాష్ట్రానికి నష్టం సోదరులారా. 1,02,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు. 3 ఏళ్ల కట్టుడు కూలుడు సరిపోయింది. మనం ఇల్లు కట్టుకుంటే కూడా 50 ఏళ్ళు ఉంటుంది. పేదోళ్ళు ఊర్లలో కట్టుకునే గుడిసె కూడా ఓ 10 ఏళ్ళు ఉంటుంది. 1,00,000 కోట్ల రూపాయలు పెట్టిన కట్టిన కాళేశ్వరం 3 ఏళ్లకే కుప్ప కూలిపోయింది. ఇట్లా 8 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినవో ఆనమాళ్ళు దొరకకుండా పోయినాయి. 10 సంవత్సరాల 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిండు. పోనీ 7 లక్షల కోట్ల రూపాయల అప్పుతోనే ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి జరిగిందా మీరు ఆలోచన చేయండి. ఆయన 50,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ల బిల్లులు పెండింగ్ పెట్టిండు. బొగ్గు సరఫరా చేసిన సింగరేణికి 20,000 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిండు. అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు అందించిన విద్యుత్ శాఖకు దాదాపుగా 25-30 వేల కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టిండు. ఇట్లా ఇంకొక 1,29,000 కోట్ల రూపాయలు వివిధ సంస్థలకు బకాయిలు పెట్టిండు.
స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ కులగణన చేయలేదన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కులగణనకు మొదటి నుంచి కాంగ్రెస్ వ్యతిరేకమేనన్నారు. మోడీని కులం పేరుతో దూషించిన చరిత్ర కాంగ్రెస్ దన్నారు. కేంద్రం నిర్ణయం తర్వాత ప్రతిపక్షాల నాటకాలని మండిపడ్డారు. బీసీ రిజర్వేషన్లలో కాంగ్రెస్ ఎన్నో కుట్రలు చేసిందన్నారు.
సమర్థవంతంగా అమలు చేయడానికి కూడా ఈ యొక్క డాటా ఉపయోగపడుతుందనేటువంటిది భారతీయ జనతా పార్టీ నిన్న కేబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయంలో మా పార్టీ యొక్క స్పష్టమైనటువంటి వైఖరి, లేక ఎన్డీఏ ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి వైఖరి, కేంద్ర ప్రభుత్వం యొక్క స్పష్టమైనటువంటి వైఖరి ప్రస్ఫుటం చేయడం జరిగింది. ఉపాధి, విద్యలో అసమానతలు తగ్గేలా విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ యొక్క కులగణన ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవిస్తున్నాను. ఏ సామాజిక వర్గానికి వెనుకబడి ఉన్నారు, ఏ సామాజిక వర్గానికి ఏ రకమైనటువంటి కేటాయింపులు చేయాలనేటువంటి విషయం కూడా కులగణన ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
కులగణనకి దేశంలో రాహుల్ గాంధీ, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి హీరోలన్నారు కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ప్రధాని మోడీ నిర్ణయం హర్షణీయమని, కానీ క్రెడిట్ మాత్రం రాహుల్దేనన్నారు. రాహుల్ గాంధీకి వచ్చిన ఐడియా మోడీకి ఎందుకు రాలేదని బీజేపీ నేతలకు నిద్ర పట్టడం లేదని ఎద్దేవా చేశారు. రాహుల్ గాంధీ చెప్పిన మాటను అనుసరించి కులగణనను చేసి రేవంత్ రెడ్డి జాక్పాట్ కొట్టాడన్నారు. రాహుల్ గాంధీకి ఎంత ముందు చూపు ఉందో చెప్పడానికి కులగణనే నిదర్శనమన్నారు.
ప్రధానంగా మెజార్టీ బీసీలు, అన్ని కులాలంటే SC, ST, BC, minority, OC కానివ్వండి, ఓసీలు కానివ్వండి, సమస్త, అందుకే అన్న సమస్త కులాలు మతాలకు సంబంధించిన కులగణన ఇప్పుడున్న జనాభా ప్రకారం కులగణన జరగాలి అనేది రాహుల్ గాంధీ గారి యొక్క ప్రధానమైన, గత 2 సంవత్సరాల క్రితమే వారు జోడో యాత్రలో ఈ ప్రస్తావన తీసుకొచ్చి పదే పదే కేంద్ర ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తూ వారిని దీని మీద ఒక నిర్ణయానికి రావాలని రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో కులగణన అంశాన్ని బాగా లేవనెత్తి మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ఒక ప్రయత్నాలు 2 సంవత్సరాలు కొనసాగుతున్న సందర్భంలో ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు కులగణన చేస్తాము అని వారు.
భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కార్మికులని ఎమ్మెల్సీ కవిత అన్నారు. జర్నలిస్టులు, కవులు కూడా కార్మికులే అన్నారు. ప్రభుత్వాలు సులభంగా కార్మికులు శ్రమని దోచుకునేలా చట్టాలు చేశారని గుర్తు చేశారు. మే 20న జరిగే సమ్మెలో జాగృతి తరపున కార్మికులందరూ పాల్గొనాలని కవిత అన్నారు. ప్రతి ఒక్కరూ మరొక తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేయాలని కవిత పిలుపునిచ్చారు. సాధించుకోవాల్సిన హక్కుల కోసం పోరాటం చేయాలి కానీ వదిలిపెట్టొద్దన్నారు.
టైం ఉండదు, ఏముండదు. పొద్దున్న లేస్తే పెన్ను పట్టాలి, రాస్తూనే ఉండాలి. రాత్రి పగలన్న తేడా ఉండదు. వాళ్ళు ఒక రకం కార్మికులు, మేమున్నాం, పాలిటిక్స్ లో ఉన్నాం, పాలసీలు చేసేటోళ్ళు ఉన్నాం. మాకైతే రాత్రి పొగలు పండగ పబ్బము ఏది కూడా ఉండదు. అంతటా పని చేస్తూనే ఉండాలి. కాబట్టి పని చేసేటటువంటి 10 మందికి సహాయం చేసేటటువంటి ప్రతి ఒక్కలం కూడా కార్మికులమే అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. సులభంగా కార్మికుల శ్రమను దోచుకోవడానికే ఆ చట్టాలను తయారు చేసి, కాబట్టి ఆ చట్టాలు పోయేంత వరకు, కార్మికులకు ఫ్రెండ్లీగా ఉండే చట్టాలు వచ్చేంత వరకు కూడా మనందరం పోరాటం చేయాలి. మే 20 తారీఖున జరిగేటటువంటి దానికి కూడా సమ్మె దేశవ్యాప్తంగా జరిగే సమ్మెకు కూడా మనందరం కూడా సహకారం అందించాలి. జాగృతి నాయకులు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటారని కూడా కార్మికులందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. రేపటి తెలంగాణలో నీకు భూమి ఉన్నా లేకున్నా, నువ్వు కార్మికుడు అయినా ఉద్యోగివైనా నిన్ను ప్రభుత్వం అట్లా ఆదుకోవాలి. ఆ దిశగా.
సీఎం రేవంత్ పై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. kcr నోట రేవంత్ మాట రాలేదని అక్కస్తో ఉన్నారని ఆయన విమర్శించారు. కాంగ్రెస్ అంటే రేవంత్ ఒక్కడేనన్న భ్రమలో ఉన్నాడని అన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణపై మాట్లాడే అర్హత కాంగ్రెస్కు లేదన్నారు.
2001లో kcr నాయకత్వంలో మళ్ళీ ఉద్యమం ప్రారంభమైతే 2004లో chandrababu చేత నడ్డి విరగ్గొట్టుకొని అడ్డం పడ్డ మీ కాంగ్రెస్ kcr ను ఆసరా చేసుకుని అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో కేంద్రంలో యూపీఏలో పెట్టి 5 ఏళ్లు మోసం చేసి తెలంగాణ ఇవ్వకుండా చివరికి kcr దీక్ష కూర్చున్న సందర్భంలో వచ్చిన ఉద్యమంలో అనేక మంది పిల్లల్ని చంపినందుకు విలనైంది కాంగ్రెస్. ఎందుకు విలనైంది అంటే ఎందుకు విలనైంది కాంగ్రెస్? కాంగ్రెస్ ఏదో తెలంగాణ మీద దయదలిచి ఇయ్యలే, కాంగ్రెస్ ప్రజలు తంతరన్న భయానికి ఇచ్చింది, చచ్చిపోయిన కుటుంబాల ఉసురు తగులుతుందన్న భయానికి ఇచ్చింది. వెరసి తెలంగాణ ప్రజల ఉద్యమానికి భయపడి kcr దీక్షకు లొంగి ఇచ్చింది తప్ప కాంగ్రెస్ బాకీ ఉన్నది కాబట్టి ఇచ్చింది. ఇస్తున్నాను అనేక సందర్భాల్లో మాట ఇచ్చింది కాబట్టి ఇచ్చింది, మాట ఇచ్చి ఓట్లు ఎంచుకుంది కాబట్టి ఇచ్చింది. కాంగ్రెస్ ఊరికనే చివరికి తనలబడి ఇచ్చింది, అందుకే విలనైంది. ఎందుకు విలనైంది అంటే కాంగ్రెస్ ఎందుకు విలనైంది దానికి మేమెవరమో కాదు, నువ్వే సాక్షివి. నువ్వు మాట్లాడిన మాటలు ఉన్నాయి. సోనియా గాంధీ బలిదేవత అని నువ్వు మాట్లాడిన ఉపన్యాసం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది, ప్రజల చెవుల్లో మారు మోగుతూనే ఉంది. నువ్వు మాట్లాడిన మాటలన్నీ సోనియా గాంధీ గురించి. మేము మాట్లాడలే, kcr ఎప్పుడు మాట్లాడలే, kcr ఎప్పుడు బలిదేవత అనలే సోనియా గాంధీని. ఇచ్చి తీరాలే నువ్వు మాట.
ప్రధాని మోడీ శుక్రవారం ఏపీకి రానున్నారు. రాజధాని అమరావతి పునఃప్రారంభ పనులకు శ్రీకారం చుట్టనున్నారు. 49.40 వేల కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. అదేవిధంగా 57,962 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టనున్నారు. రోడ్డు, రైలు ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు భవనాలకు శంకుస్థాపన చేస్తారు. ఇక కృష్ణా జిల్లాలోని నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్కి శంకుస్థాపన, విశాఖలో యూనిటీ మాల్ నిర్మాణానికి శ్రీకారం చుడతారు. అదేవిధంగా అమరావతి ఖ్యాతి శాశ్వతంగా నిలిచేందుకు ఏ ఆకారంలో ప్రత్యేక తయారు చేసిన పైలాన్ను మోదీ ఆవిష్కరించనున్నారు. అమరావతిలో ప్రధానమంత్రి మోడీ పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రధాని రాక సందర్భంగా సభా వేదిక వెనుక కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రుల కమిటీ సమావేశం నిర్వహించారు. పర్యవేక్షణ అధికారులతో కలిసి మంత్రులు సమావేశంలో పాల్గొన్నారు. మంత్రులు నారాయణ, కేశవ్, కొల్లు రవీంద్ర, మనోహర్ సమావేశమయ్యారు. సమావేశంలో సభకు చేరుకునే మార్గాలు, పార్కింగ్ స్థలాలు, ఆహారం, తాగునీరు, వేదిక వద్ద ఏర్పాట్లు, భద్రత ఏర్పాట్లు, ఇతర అంశాలపై చర్చించినట్లు సమాచారం.
తెలుగు జాతికి ఒక నగరం ఉండాలని అమరావతి నిర్మాణం జరుగుతుందన్నారు సీఎం chandrababu. యువతీ యువకులకు ఉపాధి కోసం అమరావతి నిర్మాణం అన్నారు. సంపద పెంచి దాన్ని ప్రజలకు పంచిపెడతామన్నారు. పేదవాడిని గౌరవంగా చూడాలనే ఈ కార్యక్రమం అన్నారు. రోజురోజుకు పిల్లల సంఖ్య తగ్గిపోతుందన్న chandrababu గతంలో తానే ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉంటే ఎన్నికల్లో పోటీ చేసేందుకు అనర్హతగా ప్రకటించాలని చట్టం తెచ్చామన్నారు.
చదివించుకుంటున్నాను, చిన్న చిన్న చదువులు చదివించుకున్నా సార్. వాళ్ళు నాలాగా కాకుండా వాళ్ళు కొంచెం డెవలప్గా ఉండాలి.
ఎట్లా చేయాలో వర్కౌట్ చేయండి. ఈ అమ్మాయికి
పిఎంఈజీపీ స్కీమ్ ఉంది సార్, దాంట్లో.
ఇద్దరు ఈ అమ్మాయికి నలుగురు పిల్లలు, వాళ్ళని సరిగా చూసుకుంటే భవిష్యత్తులో 15 × 4 60,000 రూపాయలు ఇస్తాను తప్ప కోత ఉండదని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. దీనికి కారణం కూడా ఒకటి ఉంది. చాలా మంది ఈ మధ్యకాలంలో పిల్లల్ని కనడం మానేస్తున్నారు. ఒకప్పుడు నేనే పిల్లల్ని కనద్దు తగ్గించమని చెప్పా. దానివల్ల ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది. చాలా దేశాలు జనాభా లేని పరిస్థితికి వస్తున్నాయి. మన దేశంలో కూడా ఆ పరిస్థితి వస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. అందుకే ఇప్పుడు మళ్ళా నేనే పిలిపిస్తున్నా. ఒకప్పుడు ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలుంటే స్థానిక సంస్థల్లో పోటీ చేయడానికి అర్హత లేదు, తీసేశా. ఇప్పుడు చెప్తున్నా, ఇద్దరు కంటే తక్కువ మంది పిల్లలుంటే భవిష్యత్తులో పోటీ చేయడానికి అర్హత లేకుండా చట్టాన్ని తీసుకొస్తాం. ఎక్కువ మంది పిల్లలుంటే ఆ కుటుంబాల్ని గౌరవిస్తాం, ఆ పిల్లల్ని చదివిస్తాం, ఆ కుటుంబానికి అండగా ఉంటాం. ఇది సమాజ హితం కోసం. అందుకని ముందు చూపుతో ఈ మాట.
ప్రధాని మోడీపై ఏపీసీసీ చీఫ్ షర్మిల ఎక్స్లు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈసారైనా అమరావతి నిర్మాణం జరుగుతుందా లేక మళ్లీ మట్టి మాత్రమేనా అంటూ షర్మిల ప్రశ్నించారు. 10 ఏళ్ల క్రితం శంకుస్థాపన పేరుతో మట్టి తెచ్చి ప్రజల నోట్లో కొట్టారని, ఆశలపై నీళ్లు చల్లి వెళ్లారని ఆరోపించారు. ఇప్పుడు రాజధాని పునఃశంకుస్థాపన పేరుతో వస్తున్న మోడీకి గత హామీలను గుర్తు చేయడానికే ఈ అమరావతి మట్టిని బహుమతిగా పంపిస్తున్నామని షర్మిల తెలిపారు. వైసీపీపై డిప్యూటీ సీఎం pawankalyan తీవ్ర విమర్శలు చేశారు. మద్యాన్ని నిషేధిస్తామని చెప్పిన వాళ్ళు అదే సారాతో స్కామ్ చేశారన్నారు. 3,200 కోట్ల స్కామ్ జరిగినట్లు ఇప్పటికే తేలిందన్నారు. ఇష్టారీతిన రేట్లు పెంచి మద్యం తాగే వాళ్ళ దగ్గర దోచుకున్నారన్నారు. గత ప్రభుత్వ విధానాలతో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైందని విమర్శించారు.
మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా మీడియా వారికి కూడా విత్ ఇన్ డిపార్ట్మెంట్ మేమందరం చేస్తాం. ఈ కార్మిక దినోత్సవం సందర్భంగా మీరు ఉపాధి కూలీలు కాదు, మీరందరూ దేశ నిర్మాణంలో చెమటోడ్చి దేశం నిర్మాణం చేసే శ్రామికులు. అందువల్ల ఈ రోజు నుండి మిమ్మల్ని ఉపాధి శ్రామికులుగానే పిలుస్తాం. ఆ గౌరవం ఇవ్వాల్సిన అవసరం మా అందరి మీద ఉంది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అప్పులు పాలైపోయిన ఆంధ్రప్రదేశ్ సారా రేట్లు పెంచి సారాని నిషేధిస్తామని చెప్పి వచ్చిన ప్రభుత్వం సారా మీద డబ్బులు సంపాదించి, సారా మీద స్కాములు చేసి, వాళ్ళ సారోల మీద, సారా తాగిన వాళ్ళ సారోల మీద డబ్బులు సంపాదించి 3200 కోట్లు ఇప్పటికీ తేలిన లెక్క వాళ్ళు చేస్తుంటే, అలాంటి శిథిలమైపోయిన ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయిన పరిస్థితుల్లో.
స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సమావేశంలో జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇలాంటి దుర్మార్గం ఎక్కువ రోజులు నిలబడదన్నారు. సమయం వచ్చినప్పుడు ప్రజలు ఫుట్బాల్లా తంతారన్నారు. జగన్ 2.0లో కార్యకర్తలకు పెద్దపీట వేస్తామన్నారు. రాత్రి తర్వాత పగలు, కష్టాల తర్వాత మంచి రోజులు వస్తాయన్నారు. రూపాయికి ఇడ్లీ వస్తుందో లేదో తెలియదు కానీ chandrababu మనుషులకు రూపాయికి ఎకరం ఇస్తారన్నారు.
మన రాజకీయాలకు chandrababu రాజకీయాలకు మధ్య తేడా ఈ 12 నెలలు ఆయన పాలన చూస్తే చాలా తేడా కనిపిస్తుంది. అసలు రాజకీయాలు అన్నది ఒకవైపున మనల్ని చూసినప్పుడు రాజకీయాలు అటువైపున కనిపిస్తాయి. ఈ 12 నెలలు chandrababu నాయుడు రాజకీయాలు చూసినప్పుడు రాజకీయాలు ఇటువైపున కనిపిస్తాయి. ఇద్దరి మధ్య తేడా అంత ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. మన రాజకీయ జీవితం అంతా కూడా, మన ప్రస్థానం అంతా కూడా ఎప్పుడూ కూడా ప్రజలు మనకు అధికారం ఇస్తేనే మనం తీసుకున్నాం. దొడ్డిదారిన వెన్నుపోట్లతోనూ మోసాలు చేసి ఏ రోజు కూడా మనం రాజకీయాలు చేయలేదు. మరోవైపున chandrababu నాయుడు చూస్తే ఆయన ప్రస్థానం అంతా కూడా స్టార్టింగే వెన్నుపోట్లతోనే స్టార్టింగ్. ఆ తర్వాత అధికారం కోసం ప్రజలను ఒకసారి కాదు రెండుసార్లు.
సింహాచలం ప్రమాద ఘటనకు సంబంధించి అన్ని కోణాల్లో కమిటీ దర్యాప్తు ప్రారంభించింది. ఘటనా స్థలంలోనే త్రిసభ్య కమిటీ విచారించింది. కమిషన్ సభ్యులుగా ఐపీఎస్ అధికారి రవికృష్ణ, జలవనరుల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ వెంకటేశ్వరరావు ఉన్నారు. ఇక విచారణ చేపట్టిన అధికారులు 72 గంటలలోపు నివేదిక ఇవ్వనున్నారు. సింహాచలంలో గోడకూలి 7 మృతి చెందారు. మరోవైపు సింహాచలం ఘటనా స్థలానికి వైసీపీ నాయకులు చేరుకుని పరిశీలించారు.
జరిగిన వాస్తవ విషయాలు, జరిగిన విషయాలు, చూసిన విషయాలు ఇవన్నీ కూడా అక్కడ మాట్లాడడం సమంజసమైనది మేము ఆలోచన చేసి 4 గంటల ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. చూసాం మనం ఎంత బాధ్యతారాహిత్యంగా ఇక్కడ జరిగిన ఈ సంఘటన, ఈ 7 మరణాలు జరిగామంటే ఇదే రాజ్యం ప్రభుత్వం చేసిన హత్యలుగా భావించాలి.
వీటిని ఆ నిర్లక్ష్యం వల్ల జరిగిందని భావించాలి. కాబట్టి ఈ విషయాలన్నింటి కూడా అక్కడ మాట్లాడతాను. ఆ భగవంతుడు.
హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. పలుచోట్ల భారీ వర్షం కురిసింది. మాదాపూర్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, ఎస్ఆర్ నగర్లో వర్షం పడింది. గత కొన్ని రోజుల నుంచి భారీగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి వర్షం పడడంతో నగర ప్రజలు తీవ్ర ఉక్కపోత నుంచి ఉపశమనం పొందుతున్నారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా వర్షం కురుస్తుంది. మొత్తం రాష్ట్రంలో 17 జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. గంటకు 30 నుండి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని తెలిపింది. ఇక కోస్తాంధ్ర, రాయలసీమలో కూడా పలు చోట్ల వర్షం కురుస్తుంది. బంగారం ధర భారీగా తగ్గింది. బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అనేక కారణాలు ఉన్నాయి. బంగారం ధరలు ఒక దశలో భారీగా పెరిగి 1 లక్ష రూపాయలు సైతం చేరుకుంది. అక్కడ నుంచి తగ్గుముఖం పట్టడం ప్రారంభించాయి. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 95,730 రూపాయలుండగా 22 క్యారెట్లు 10 గ్రాముల బంగారం ధర 89,800 రూపాయలు పలుకుతుంది. ఒక కేజీ వెండి ధర 1,06,000గా ఉంది. బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా అంతర్జాతీయంగా ఉన్నటువంటి పరిస్థితులు కారణంగా చెప్పవచ్చు. బంగారం ధరలు తగ్గడానికి ప్రధానంగా డాలర్ విలువ బలపడటం ఒక కారణంగా చెప్పవచ్చు. దీనికి తోడు బంగారం ధరలు తగ్గడానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసినటువంటి ప్రకటన కారణంగా స్టాక్ మార్కెట్స్ పాజిటివ్గా స్పందిస్తున్నాయి. ఇక చైనాతో వాణిజ్య చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని ఇటీవల డొనాల్డ్ ట్రంప్ ప్రకటన చేశారు. అలాగే ఇతర దేశాలతో కూడా టారిఫ్ ప్లాన్లపై డొనాల్డ్ ట్రంప్ సంప్రదింపులు జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు.